హలో అండి, ఈరోజు మనం ఒక హెల్దీ టిఫిన్ చూద్దాం, బ్రేక్ఫాస్ట్ ఎలా చేద్దాం అనేది. అయితే ఇది ఇడ్లీ పిండి అండి. మామూలుగా మనం 1-2 పోస్తాం కదా, నేనైతే ఇడ్లీ పిండి రవ్వ కొంచెం తక్కువ వేస్తాను. అంటే మా ఇంట్లో షుగర్ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆయనకి షుగర్ అని అలా వేస్తాను అనమాట. అయితే అప్పుడు మామూలుగా మనం 1-2 రోజులు ఇడ్లీ వేసుకున్నా మళ్ళీ రోజు ఇడ్లీ తినలేం కదా, ఊతప్పంలా వేసుకుంటాం కదా. చూసారా, ఇది ఊతప్పంలా వేసుకుంటాం కదా. దీంట్లో ఆ ఇడ్లీ పిండిలోనే నేను ఏం చేస్తానంటే 2 స్పూన్ల రాగిపిండి అండి. రాగిపిండి, ఉట్టి రాగిపిండితో డైరెక్ట్గా తినలేం కదా, దాంట్లో బియ్యం పిండి కానీ ఏదైనా కలిపితేనే మనకు అట్టు తినడానికి అవుతుంది. అలా కాకుండా ఇప్పుడు ఇడ్లీ పిండి ఉంటే దాంట్లో ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు రాగిపిండి కలిపేస్తున్నానండి. కలిపేసి చక్కగా ఉల్లిపాయలు సన్నగా తరిగేసి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇట్లా చక్కగా రెండు వైపులా కాలేట్టుగా అనమాట. ఇలా రెండు వైపులా కాలేట్టు అట్టు కాల్చుకుని తీసుకోవాలి. ఇది ఇప్పుడు మనం ఇంట్లో ఏ పచ్చడి, ఆవకాయ, టమాటా లేదు, మామూలు కొబ్బరి పచ్చడి ఉంటే సరే సరే దాన్ని వేసుకోవచ్చు, బాగుంటుంది అట్టు. డైరెక్ట్గా ఉట్టి రాగి పిండి తినాలి అని అనుకోకుండా ఉట్టి రాగి పిండితో అంటే కొంచెం టేస్ట్ అంత బాగున్నట్టు అనిపించట్లేదు కదా. ఉప్మా చేసినా మనం సూజీ రవ్వ కలిపి ఉప్మా చేస్తున్నాం. అలాగే ఇప్పుడు ఇడ్లీ పిండిలో, దోశల పిండిలో ఇవి కొంచెం కలిపేసి వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మనకి మిల్లెట్స్ లోపలికి వెళ్తున్నాయి అన్నమాట. అయితే ఈ పెనం చూసారా, ఈ పెనము ఇనపదండి. నాన్ స్టిక్ పెద్దగా వాడొద్దు అంటున్నారు కదా అప్పుడు, అందుకని నేను దాదాపు 3-4 ఏళ్ళు అయింది కొని ఈ ఇనుప పెనం. ఒకటేమో చపాతీకి, ఒకటేమో ఇట్లా దోశలు వేసుకోవడానికి 2 కొన్నాను అనమాట. నాన్ స్టిక్ మళ్ళీ ప్రమాదం అంటున్నారని. అయితే ఇదైతే చక్కగా మనకి స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో తోమేసుకోవచ్చండి నీట్గా. నాన్ స్టిక్ అలా తోమకూడదు, ఆ ప్లేట్ పైన పోతే కష్టం అని అంటున్నారు కదా.
అయితే రెండింటికి చపాతీలు చేయడానికి అట్టేయడానికి ఒకటే పెనం వాడితే కొంచెం కష్టం అవుతుందండి. అంటే వాడచ్చు, కానీ రెండు విడివిడిగా పెట్టుకుంటే మాత్రం చాలా తేలిగ్గా ఉంది. మాకు ఇక్కడ విజయవాడలో అయితే గవర్నర్పేట మార్కెట్ దగ్గర ఇవి బాగా అమ్ముతారు. నేను అక్కడే కొనుక్కున్నాను. పెద్ద రేట్ కూడా కాదండి, అంటే 4 ఏళ్ళు అయిపోయింది కొని, ఇప్పుడు 200 కొన్నానేమో అంతే. అయితే ఇవి ఇనుము కదండి, ఇనుప పెనాలు కదా, తోమేసి లోపల అరల్లో డ్రాల్లో పెట్టేయకూడదు. కొంచెం బయట వైపు ఇలా ఉన్న చోట, లేకపోతే ఇలా ఉన్న చోట ఇట్లా బయట ఇలా గోడ కానించి అలా గాలి తగిలేట్టే పెట్టాలన్నమాట. గాలి తగలకుండా లోపల పెట్టేస్తే అదంతా తుప్పు పట్టినట్టు అయిపోతుంది. ఇదో ప్రమాదం ఉంది దాంతో. అందుకని మనం తుప్పు పట్టకుండా ఉండాలంటే చక్కగా బయట వైపే ఉంచాలి. ఇదిగోండి, ఇదేమో చపాతీకి వాడుతున్నాను. ఇది కొంచెం పల్చగా ఉందన్నమాట పెనం. ఇది చపాతీకి వాడుతున్నా, అది మందంగా ఉంది. అయితే దీనికి ఇట్లా చెక్క కాడిచ్చాడండి. చెక్క కాడుతూ ఉంటే తోమినప్పుడు విరిగిపోతుంది అనమాట. దీనికి ఇలా చెక్క ఉండేది, అది విరిగిపోయింది. అందుకని నెక్స్ట్ టైం కొన్నప్పుడు వేరే కొన్నాను. ఇది ఈ పెనానికి చూసారా, ఇందాక దానికేమో అలా చెక్క ఊడిపోయింది అన్నాను కదా, ఈ పెనానికి అలా చెక్క లేదు, ఇలా చక్కగా రౌండ్గా ఉండి ఇనుమే ఉంది. కాకపోతే పట్టుకునేటప్పుడు జాగ్రత్తగా క్లాత్ ఇలా పట్టుకుని వాడాలన్నమాట, లేకపోతే కాలిపోతుంది. ఆ చెక్క ఇస్తున్నాడు కానీ మనం తడుస్తుంది కదా తోముకునేటప్పుడు, పాడైపోయి ఊడిపోతుంది. అటు కూడా ఇలా చక్కగా వచ్చేస్తుందండి. ఇనపపెనం అని అంటుకుపోవడం అది ఏముండదు. కొనుక్కోవచ్చు, ఈ నాన్ స్టిక్ బదులు ఇవి కొనుక్కోవడమే బాగుంది. అయితే ఏం చేయాలంటే పెనం కొన్నప్పుడు చూసుకోవాలి, మధ్యలో కొంచెం పల్లంగా ఉండేట్టు చూసుకోవాలండి. పెనం అంత సాఫీగా ఇలా ఫ్లాట్గా ఉండకుండా మధ్య సెంటర్లో కొంచెం పల్లంగా ఉండేట్టుంటే అట్టు మనకు త్వరగా వచ్చేస్తుంది అనమాట. కొనేటప్పుడు అది చూసి కొనుక్కుంటే బాగుంది. ఇది రాగి పిండితో Voothappam అన్నమాట. కాస్త నూనె వేసేసి రెండో వైపు తిప్పేద్దాం.
ఇలా మధ్యలో నాటు పెట్టుకుని మనం మడుచుకుంటే నీట్గా మలవడానికి వస్తుంది అన్నమాట. ఇట్లా ఇంకేంటి ఇది అట్టు. సరే.